తీసుకెళ్ళాలా, ప్రతి ఇంటికి మంచి జరిగింది. రాబోయే జగనన్న ప్రభుత్వమే అనేది మనం కూడా ఇంతమంది మనం సభ్యులు ఉన్నాం కాబట్టి స్ట్రాంగ్గా ప్రజల్లో తీసుకెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఈ మైండ్ సెట్ అనేది చేంజ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న లబ్ధిని కూడా జనాలు ఈ వీళ్ళు ఏదైతే నాగార్జున గారు చెప్పినట్టు వీళ్ళు అపోజిషన్ వాళ్ళు ఇంటింటికి వెళ్ళి వాళ్ళు ప్రచారం చేయడం వల్ల కొంత వాళ్ళు కూడా అటు ఇటు వేవర్ అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి మనము ఖచ్చితంగా జాగ్రత్తగా ఈ ఇచ్చిన ఈ బుక్లెట్లు ఏమి ఇచ్చినారో, ఎన్నో ఎలక్షన్స్ ఎదుర్కొన్నారు. సార్ ఆధ్వర్యంలో మీరు ఇంతకుముందు కూడా చాలా ఎలక్షన్స్ ని ఫేస్ చేస్తున్నారు కాబట్టి మీకు ఇవన్నీ కొత్త కాదు. కాకపోతే ఇప్పుడు సోషల్ మీడియా అనేది బాగా యాక్టివ్ అయింది కాబట్టి ప్రతి ఎలక్షన్స్ లో కూడా సోషల్ మీడియా అనేది చాలా యాక్టివ్ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి మన బూత్ కమిటీ మెంబర్స్ కానీ, ప్రెసిడెంట్స్ కానీ, మీరందరూ కూడా ఫేస్బుక్ లో, వాట్సాప్ లో యాక్టివ్ గా ఉండి ఈ పాజిటివ్ మెసేజ్ ని వాళ్ళ ఏరియాలో వాళ్ళకి తీసుకెళ్లడంలో వీటన్నిటిలో కూడా యాక్టివ్ రోల్ ప్లే చేసి మనం రాబో రోజుల్లో మరొకసారి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నియోజకవర్గం.
మేము సిద్ధం, మా బూత్ సిద్ధం అనేటువంటి శిక్షణా తరగతులకు వచ్చినటువంటి గౌరవ శాసనసభ్యురాలు, అదేవిధంగా ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మన బిఎస్పి పార్టీ మండల అధ్యక్షులు బాషా గారికి, అదేవిధంగా నాగార్జున రెడ్డి అన్న గారికి, రవిప్రకాష్ రెడ్డి గారికి, అదేవిధంగా రమణారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి జెడ్పీటీసీ సభ్యులకు, అదేవిధంగా డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారికి, నా ముందున్నటువంటి అనేక మంది మన మండలానికి సంబంధించిన నాయకులు కొంచెం కాబట్టి దయవుంచి ఎవరు క్రాస్. మన గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అనేటువంటి కార్యక్రమం ఆంధ్ర రాష్ట్రంలో 5 చోట్ల ఆయన ఇప్పటి వరకు 2 సమావేశాలు ఆంధ్ర ప్రాంతంలో జరిగినటువంటి మాట మీకు అందరికీ తెలుసు. మన ప్రాంతానికి సంబంధించి 18వ తారీఖున అనంతపురంలో సిద్ధం సమావేశం ఉంటుంది. ఈ సిద్ధం సమావేశానికి మరి ముఖ్య నాయకులతో పాటు బూత్ అధ్యక్షులు, మిమ్మల్ని పేరు పెట్టింది బూత్ ప్రెసిడెంట్లు అంటారు ప్రతి బూత్కు, అంటే బీపీ బూత్ ప్రెసిడెంట్స్. అదేవిధంగా ఒక ముగ్గురిని కోర్ కమిటీ మెంబర్లుగా పెట్టుకున్నాం మనం, CCM అంటాం, కోర్ కమిటీ మెంబర్. మనము ఈ స్ట్రక్చర్ అంతా కూడా మనకు మన పార్టీ నిర్దేశించిన దాన్ని బట్టి ఈ ఒక నిర్మాణాన్ని.